శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, ఆదివారం. ఈరోజు చాలా సంతోషంగా నవ్వు నవ్వు చిరునవ్వుతో ఈరోజు సూర్యోదయం చాలా బాగుంటుంది. సూర్య ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా సంతోషకరంగా అడుగులు వేయబోతున్నారు. అనేక విషయాల్లో మీ కుటుంబానికి మీకు కావలసిన సంపద ఇంకా ప్రారంభమవుతుంది. చంద్రుడు యొక్క మార్పు వల్ల ఖచ్చితంగా విజయాన్ని పొందబోతున్నారు. సంపూర్ణంగా ఎప్పుడైనా కానీ రాశికి 9వ స్థానం అంటేనే భాగ్యస్థానం. ధన సంపద అధికారాన్ని కైవసం చేసుకోవడం, అనుకున్న పనులు చేసుకోవడం, పాత బకాయిలని అప్పులు తీర్చుకునే అవకాశం ఉంటుంది. కొత్తగా ఎవరి దగ్గరన్నా డబ్బులు తీసుకొని కొన్ని కార్యక్రమాలు చేసుకోవడానికి సానుకూల సమయము అంటారు. అంటే మనం అడిగిన చోట్ల మనకు రావలసిన డబ్బు ఇవ్వాలి కదా, అందువల్ల ఖచ్చితంగా వాళ్ళు ఇవ్వడం వల్ల కొన్ని విషయాలకి మన కుటుంబానికి ఉపయోగపడుతుంది. అందువల్ల ప్రత్యేకంగానే ఎప్పుడైనా కానీ చంద్రుడు వృద్ధి చంద్రుడుగా పౌర్ణమి దినం చాలా బలమైన పౌర్ణమి. అలాగే మార్గశిర మాసమయందు ఈ పౌర్ణమికి చాలా శక్తివంతంగా ఉంటారు. చంద్రుడు 9కి వెళ్ళేటప్పుడు పౌర్ణమి గడియలుగా ఉండడం వల్ల ఖచ్చితంగా తులారాశి వారికి అదృష్ట గడియలు అనేది ప్రారంభమైంది అనేది ఖచ్చితంగా చెప్పచ్చు. దానికి సంపూర్ణంగా మనం కూడా మన కుటుంబంతో కొంచెం సంతోషమైన అడుగులు వేస్తూ కుటుంబ సభ్యులు యొక్క ప్రేమ అనురాగాలతో వివాహం చాలా రోజులుగా కాకుండా ఇబ్బందులు పడుతున్నారు, ఎన్నెన్నో ప్రయత్నాలు చేసిన వారికి ఈరోజు ఈ పౌర్ణమి దినం నుంచి ప్రారంభం అవ్వడానికి అవకాశం అనేది కొనసాగుతుంటుంది ఇంకా. అందువల్ల చాలా శుభ కార్యక్రమాలు ఈరోజు మాట్లాడుకోండి. నూతన వస్తువులు ఏమైనా కొనుక్కోవాలంటే ఈరోజు మొదలెట్టడం అనేది ప్రయత్నం చేయండి. కొత్త ఇంటి కల నెరవేర్చుకోవడానికి ఈరోజు ప్రత్యేకంగా మనం ప్రారంభించుకోవాలి. అందువల్ల ఎప్పుడైనా కానీ భాగ్యరాశిలోకి చంద్రుడు అధికారికంగా వచ్చిన తర్వాత అనేక విషయాల్లో విజయం పొందుతూ బాగా అనుకూలంగా ఉంటుందనేది కనబడుతుంది. అందువల్ల ఈరోజు నక్షత్రం కూడా చాలా బలమైన నక్షత్రం. మృగశిర తర్వాత మనకు ఆరుద్ర వస్తుంది, అంటే శివుడి యొక్క నక్షత్రం. అందువల్ల ఈరోజు సాయంత్రం మీరు శివాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. ఈ దైవ దర్శనం పౌర్ణమి, అలాగే మనకున్న కష్టాలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడేవారు కూడా ఈరోజు ఇది చాలా ప్రత్యేకమైనది. అందువల్ల దైవ దర్శనం చేసుకోవాలి. ఆరుద్ర నక్షత్రం అనేది నెలకు ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఆ నక్షత్రం ఈ తులారాశికి చాలా శక్తివంతంగా అనేక విషయాల్లో ఎన్నో ఇబ్బందులు కలిగించిన కొన్ని సమస్యలు కూడా తీరిపోయే అవకాశం ఉంటుంది. ఆస్తి తగాదాల, అలాగే ఇబ్బందుల, డబ్బులు రాలేదా, అన్నిటికీ ఇది ఈ నక్షత్రం బలమైనది. అలాగే ఈరోజు ప్రేమించిన వారి మనస్తత్వం చాలా బలంగా ఉంటారు. ఆ ప్రేమని తన ఇతరుల దగ్గర చెప్పుకోవడం చాలా సంతోషంగా, ఇద్దరు మనస్తత్వం చాలా ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబంలో కూడా ప్రేమ అనురాగాలతో ఎక్కువగా ఉండడం కలగబోతుంది. అలాగే నూతనంగా ఈరోజు చాలా కార్యక్రమాల ద్వారా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది కూడా జరుగుతుంది. వ్యాపార రంగం ఉన్న వారికి ఈరోజు మొదలెట్టుతున్న మొదటి వ్యాపారమే విజయ శిఖరానికి అందుకుంటుంది. ఇంకా రాబోయే రోజుల్లో డబ్బులు పరమైన విషయాల్లో కూడా మీకు సానుకూలం అనేది కనబడుతుంది. అందువల్ల మీ వ్యాపారాన్ని అభివృద్ధి పరచుకోండి, సంపదని రెట్టింపు సంఖ్యగా చేసుకోండి. వీలైనంత వరకు అప్పులు బాధలు తీర్చుకోవడానికి ప్రయత్నించండి. ఇక్కడి నుంచి కొద్దిగా డబ్బులు రావడం వల్ల వీలైనంత వరకు మనకు 12వ స్థానంలో కేతువు, 6వ స్థానంలో రాహు ఉన్నారు. ఇంట్లో మనకు ఫుల్ ఎనర్జెటికల్గా అన్ని తులారాశి వారికి ఉన్న కొన్ని ఇబ్బందులు కలిగించిన, కొన్ని మానసిక ఒత్తిడి కలిగిస్తున్న సమస్యల వల్ల కూడా, ఇతరుల వల్ల కూడా మనకు కలగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈరోజు IT రంగంలో ఉన్నవారు చాలా ప్రశాంతంగా వాళ్ళ పనుల్లో విజయం కలిగిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. వాళ్ళ పని శ్రమతో కూడిన పనులు కూడా ఈరోజు విజయానికి అతి సమీపంలో ఉండబోతుంది. అందువల్ల అధికారులు సానుకూలంగా ఉంటుంది. మీరు చేస్తున్న కంపెనీ అభివృద్ధి అనేది ఉండడం వల్ల మీకు కూడా ఉద్యోగరీతిగా ఎటువంటి ఆటంకాలు లేకుండా సానుకూలంగా వెళ్ళగలుగుతారు. గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగస్తులకి ప్రత్యేకమైన అధికారం అనేది కలుగుతుంది. అందువల్ల ఆ అధికారాన్ని బాగా కష్టపడి వాళ్ళు తెచ్చుకున్న ఉద్యోగ ప్రయత్నంలో విజయం అనేది కలుగుతుంది. అలాగే పదవిని అలంకరించే రోజుగా ఉంటుంది ఈరోజు. అలాగే స్థాన మార్పిడి కోరుకున్న వారికి స్థాన చలనం అనేది కూడా కనబడుతుంది. విమర్శలు చేసిన వారే చెయ్యెత్తి నమస్కరించే అవకాశం కూడా ఉంది. అలాగే విద్యార్థులకి ప్రత్యేకంగా విదేశీయంలో చదువుకోవాలి, పై చదువులకి కావలసిన డబ్బులు రాలేక ఇబ్బందులు పడుతున్న వారు బ్యాంకు ద్వారా అనుకూలమవుతుంది. అలాగే చాలామంది విద్యార్థులు మీరు ప్రయత్నిస్తున్నారు, వెళ్ళగలుగుతారు. లేక అక్కడ వెళ్ళిన విద్యార్థులకి ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్న వారు కూడా త్వరగా ఉద్యోగాలు అనేది కలగడానికి కూడా అవకాశం ఉంటుందని గట్టిగా చెప్పడానికి అవకాశం ఉంది. అలాగే స్త్రీలకు ప్రత్యేకత, ఈరోజు స్త్రీలకు చాలా సంతోషమైన గడియలు ఉన్నాయి. అందువల్ల మన కుటుంబాన్ని, మన భవిష్యత్తుని వృద్ధి పరుచుకోవడానికి ఈరోజు ఒక సదా అవకాశం. అందువల్ల సాయంత్రం శివాలయంలో దేవదర్శనం చేసుకోవడం, సంపూర్ణంగా కుటుంబ సభ్యులతో, తల్లిదండ్రులతో, మేనమామ వాళ్ళతో పరిచయాలు ఈరోజు పెట్టుకోవడం, చాలా సంతోషంగా ఒకరిని ఒకరు పలకరించుకోవడమే కుటుంబానికి ఆనందకరమైనది విషయం. అలాగే ఈరోజు గోచార రీతిగా ఉద్యోగంలో సమస్యలు వస్తాయి. మీరు ఒంటరిగా అనిపిస్తుంది. సెలవుల వల్ల లేదా అనుకోకుండా వచ్చే పని భారాన్ని మోయాల్సి ఉంటుంది. కానీ మీరు అదుపు, శ్రమ, గుర్తింపు, ప్రతిఫలం సరైన సమయంలో వస్తాయని గుర్తించుకోండి. మీ లక్ష్యాలను చేర్చుకోవడానికి మీరు ప్రమాదకరమైన పరిస్థితులు అధిగమించాల్సి ఉంటుంది. అధికారంలో ఉన్న వారిని కలవడానికి ఈవేళ మంచి అపాయింట్మెంట్ దొరకడం అంత సులభం కాదు. ఏదైనా రోజు చివరి ఆహ్లాదకరంగా ఉన్న రోజు మీరు దాన్ని ఉపయోగించుకోవచ్చు. కానీ ఈరోజు శక్తివంతమైన విషయాలు మాట్లాడితే అన్ని విషయాల్లో అభివృద్ధి అనేది ఖచ్చితంగా కనబడుతుంది. మీ విజయానికి చాలా విషయాలు, అవకాశాలు ఉంటాయి. కానీ వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా మీరు దాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలాగే మీ వ్యాపార రంగంలో పోటీదారులు ఎక్కువగా ఉంటారు. చాలా చాకచక్యంగా మీ వ్యాపారాన్ని అభివృద్ధి పరచుకోవాలి. శత్రువులు తీరిక లేనంత పనిగా మీ పైన పన్నాగం కట్టడానికి అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళు చేయలేక ఇబ్బందులు పడుతూ వెళ్ళిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మనం తెలివిగా ప్రణాళికబద్ధంగా పనిచేయాల్సి ఉంటుంది. ముఖ్యమైన స్థానాల్లో ఉన్న వ్యక్తులు మీరు అండగా ఉంటారు. విద్యార్థులకు అనుకూలమైన రోజు. ఈ పనులు విషయాల్లో వేరే వారిని అప్పగించి కొద్దిగా విశ్రాంతి తీసుకోవాలని అనుకుంటారు మీ మనసుల్లో.
అతి వేగంగా పనిచేయాల్సిన అవసరం మీకు ఉంటుంది. దానివల్ల మీకు అనేక ఆలస్యమైన మనస్తత్వం కూడా ఏర్పడుతుంది. కొన్ని విషయాల్లో అగ్రిమెంట్ విషయాల్లో జాగ్రత్తగా ఈరోజు వేసుకోవచ్చు. అలాగే నూతన వస్తువులు గుచ్చి ప్రత్యేకంగా మీరు రప్పించుకొని ఆ వస్తువుల వల్ల ఇంటిలో అలంకరణగా చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. తులారాశి వారికి అన్ని రకాల శుభ కార్యక్రమాలకి శుభం ప్రారంభమైనది.